అందుకే గోదావరి నది గురించి చెప్తూ ఒక మాట అంటారు. కంబు శశి రజత శుక్తి శక్తి విడంబ ఆ తల్లి సితఛాయాకలిత డంబరములు నీ అంబులు అమృతోపమ రుచులు అంబామా కొసగుగాత అభ్యుదయంబుల్ అంటారు. తెల్లని వర్ణంతో ప్రవహిస్తూ ఉంటుంది. ఎటువంటి తెలుపు అని ఉపమానం వేశారంటే కంబు శశి రజత శుక్తి. శంఖం ఎలా ఉంటుందో అటువంటి వర్ణంలో తెల్లటి రంగుతో ఉంటాయి ఆ నీళ్లు. అలాగే చంద్రబింబం ఎలా ఉంటుందో అటువంటి తెల్లని రంగు, రజత వెండి ఎలా ఉంటుందో అటువంటి తెలుపు, శుక్తి ముచ్చిపు చిప్ప ఎలా ఉంటుందో అటువంటి తెలుపు. అంత తెల్లటి వర్ణంతో ప్రవహించేటటువంటి గోదావరి నది యొక్క జలములు బాహ్యమునందు మన యొక్క దాహార్తిని తీరుస్తున్నాయి, మనకి అన్నం పెడుతున్నాయి. ఎన్ని ప్రాణులు బ్రతుకుతున్నాయో. అమృతమయమైన పయోధార నహరహంబు ఈ సృష్టికల జంతుకోట్ల రక్షింతు వీవు జనని వౌటకు ఏమి సంధియము చెప్పుమా గౌతమీ గంగ ఆలోల ఘనతరంగా అంటారు. అక్కడ కూడా పిలిచినప్పుడు గంగా అని పిలిచారు. ఇన్ని కోట్ల ప్రాణుల యొక్క దాహార్తిని తీర్చి అన్నం తినడానికి, పంటలు పండడానికి కారణభూతమై, ధర్మము నిలబడడానికి కారణమై ఆ తల్లి యొక్క ప్రవాహం మనందరినీ కూడా అనుగ్రహిస్తుంటే అమ్మాని పిలిపించుకోవడానికి ఏమభ్యంతరం తల్లి అని అడిగారు. గోదావరమ్మ అంటాం అందుకే. అటువంటి తల్లి బాహ్యమునందు ప్రవాహములో ఒక విశేషాన్ని కలిగి ఉంటుంది. అది అందరికీ అనుభవంలో ఉన్నదే. అటువంటి ప్రవాహం అందరి యొక్క దాహాన్ని తీరుస్తుంది, పంట పండడానికి కారణమవుతుంది. అంతవరకే కాదు, పరమశివుని యొక్క జటాజూటము నుండి ఆవిర్భవించినటువంటి పరమపావనమైనటువంటి నదీస్వరూపం కనుక ఆ తల్లికి మనకి అభ్యుదయాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి ఉంది. అలాగే మన యొక్క పాపములను తొలగించగలిగినటువంటి శక్తి ఉంది. ఏకకాలమునందు పాపములను తొలగించగలిగినటువంటి శక్తిని, అభ్యుదయాన్ని ప్రసాదించగలిగినటువంటి శక్తిని గోదావరి యొక్క అధిష్టాన దైవము పొంది ఉంది. అందుకే త్రికరణ శుద్ధిగా ఆ తల్లి వంక తిరిగి నమస్కారం చేసిన, భక్తితో గోదావరిలో ఉన్నటువంటి నీటిని త్రాగిన, ఆ నీటి యందు స్నానం చేసిన, ఆ తల్లి పట్ల మనకున్నటువంటి భక్తిని ప్రకటనం చేసిన, దాని చేత ప్రీతి పొందినటువంటి అమ్మవారు మన యొక్క పాపములను తొలగించి మన యొక్క అభ్యున్నతికి అభ్యుదయమునకు కారణమవుతుంది.